A M super A M super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు.
ఇటు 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 పోతా.
సరే, ఫోన్లు ఇచ్చే వాళ్ళకు ఫోన్లు ఇచ్చే ఇవన్నీ అవన్నీ గోతాలు కొంచెం క్యాలిక్యులేషన్ కావాలా?
రషీద్ భాయ్ వేసుకోండి చిరాకు బస్తా.
ఎన్ని యాభై కేజీలు ఇదే?
ఈరోజు ఉదయం ఆరు గంటల సమయంలో కోవూరు మండలం సాలుచింతల ఏరియా దగ్గర పోలీస్ వారు, సివిల్ సప్లైస్ వారు ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. ఒక లారీని, అనుమానితంగా ఉన్న లారీని పట్టుకొని అది రేషన్ బియ్యం అని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి దాన్ని మొత్తం తీసి చూడగా అవి రేషన్ బియ్యంగానే నిర్ధారించుకోవడం జరిగింది. కాబట్టి దాన్ని సిక్స్ ఏ కేసు పెట్టి ఆ బియ్యం లారీని ప్లస్ సీజ్ చేసి ఆ లారీని గోడంలోకి రైస్ని తరలించడం జరుగుతుంది. తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.